వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతమ్మ ఒంటరి పోరాటాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మాకు ఒక ఇన్స్పిరేషన్ ఆమె. అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో నిబద్ధతతో బతికేటువంటి జీవన ప్రమాణాలు కూడా అంతరించిపోతున్నటువంటి పరిస్థితుల్లో మానవ సంబంధాలు మృగాల కంటే హీనంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపే దాంట్లో ఆయన మానవ సంబంధాల్ని మృగాల కంటే హీనంగా చూస్తే, చనిపోయినటువంటి తండ్రిని నిజమైనటువంటి ముద్దాయిలు ఎవరని తేల్చే విధానంలో ఆమె పోరాడుతున్నటువంటి తీరు దాదాపు నువ్వు లెజిస్లేటర్స్ అందరికీ, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా లెటర్ రాసింది ఆమె. గతంలో మీకు కూడా చూపించినాను. మళ్ళీ రెండోసారి కూడా మీకు చూపించిన తర్వాత మీ ప్రెస్ మీట్ తర్వాత కూడా రెండోసారి చూపించిన. నిన్నటి రోజున ఆమె కోర్టులో ఆర్డర్ ప్రొనౌన్స్ అయ్యేంత వరకు మళ్ళీ 30 రోజుల్లో లోతైనటువంటి దర్యాప్తు చేయాలనే ఉత్తర్వులు వెలువడేంత వరకు కూడా తన బాధ్యతగా ఒక కుమార్తెగా అక్కడే ఉండి సమాజంలో ఇంకా కూడా నిజం కోసం, సత్యం కోసం, మానవతా విలువల్ని కాపాడేటువంటి క్రమంలో అపరాధులు తప్పించుకోకుండా ఉండాలా, అప్పుడే నిజం గెలుస్తుంది, కూతురిగా తన బాధ్యత నిర్వర్తించబడుతుంది అనే ఆలోచనతో ఆమె చేస్తున్నటువంటి పోరాటం నిజంగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఈ సందర్భంగా మేము చేసేది ఒకటే, చెప్పగలిగిండేది ఒకటే, మా వంతు బాధ్యతగా. ఎందుకంటే కామన్ మ్యాన్ చేస్తే దాని గుర్తింపు రాదేమో. ఒక ఎమ్మెల్యేగా, ఒక నియోజకవర్గ శాసనసభ్యుడిగానే కాకుండా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాన్ని నడిపిస్తున్నటువంటి నాయకునిగా కూడా వచ్చే రోజుల్లో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకి పూర్తి స్థాయిలో సంఘీభావం తెలుపుతాం, కార్యాచరణ రూపొందించుకుంటున్నాం. ఎందుకంటే ఆమె ఒంటరి కాదు, మేమంతా ఆమె ఉన్నాం, వెంటున్నాం. సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఒక నిజమైనటువంటి స్ఫూర్తితో పోరాడుతున్నటువంటి ఆమె పోరాటం వ్యర్థం కాకూడదు, భావితరాలకు కూడా ఆదర్శంగా ఉండాలా, అన్యాయం జరిగితే ధిక్కరించి నిలబడాలా, అప్పుడే న్యాయం జరుగుతుంది. ఇటువంటి ఆలోచనలకి ప్రతిరూపంగా నిలుస్తా అన్నారు. అందుకే చెప్తున్నా, ఆమె మాకు స్ఫూర్తిదాయకం. ఆ కార్యాచరణ కూడా వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం కోటి సంతకాలు సేకరణ చేసినాడు. ఏదో సమాజాన్ని ఉద్ధరిస్తా అని చెప్పేసి కోటి సంతకాలు సేకరణ చేసినాడు. మేము కూడా ఈ నియోజకవర్గంలో సంతకాల సేకరణ చేపడతాం సునీతమ్మకు మద్దతుగా. కొవ్వొత్తుల ర్యాలీలు కూడా నిర్వహిస్తాం వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గంలో. మిగతా జిల్లా పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి అది బహుశా మా పార్టీ దృష్టి కూడా తీసుకుపోతాను. వాళ్ళు కూడా ఏమైనా టేకప్ చేసి చేస్తారేమో. నా వంతు బాధ్యతగా నేనైతే ఈ నియోజకవర్గంలో పక్కనే పులివెందులు ఉంది, అన్ని వాస్తవాలు తెలిసినటువంటి వ్యక్తిగా కదిరి బ్రాండ్ ఇమేజ్ని పోగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గొడ్డలు కొని బాబాయిని చంపింది. మాకు కూడా బాధాకరం. కదిరిలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వాళ్ళు రాజకీయాలు అవసరమా? ఇటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళకి రాజకీయ పార్టీ అవసరమా? పదే పదే అందరినీ మాట్లాడతారు వీళ్ళు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మొదటిగా మీ చెల్లెలకి న్యాయం చేయి, దాంట్లో దర్యాప్తుకు సహకరించు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో సిబిఐకి కావాలంటారు, అధికారం లేక రాగానే సిబిఐ అవసరం లేదంటారు. నేను మొన్న చెప్పినా, నిన్న చెప్పినా, మళ్ళీ భవిష్యత్తు ఈరోజు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తా. కదిరి గొడ్డలి మిమ్మల్ని వెంటాడుతుంది. చెప్పిన 48 గంటలు కాకనే నిన్న సాయంత్రం ఒకటే వెంటాడింది. ఇది పూర్తి స్థాయిలో సత్యం అనేది అన్నిటికంటే బలమైండేది, నిజం అనేది అన్నిటికంటే బలమైండేది. పదే పదే అందరి మీద బురద జల్లి బట్టలు కాల్చి ముఖం మీద వేసి మీకు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఒకటే ప్రశ్న ఇసురుతా ఉన్నా, నిజంగా నీకు విలువలున్నా, మాట్లాడే అర్హత ఉన్నా, ఇతరుల గురించి వేలెత్తి చూపే యోగ్యత ఉన్నా, మొదటిగా మీ చెల్లెలకు సహకరించు. మీ చెల్లెలి మీ బాబాయ్ హత్యకు దారి తీసినటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో సహకరించమని చెప్పేసి కొడతాను. రెండోది, నువ్వు ఎట్లా సహకరించవు? ఎందుకంటే సొంత చెల్లెల్ని తల్లిని కూడా బయటికి పంపించినావు. నువ్వు సహకరిస్తే మాత్రము నీ ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది. నువ్వు నాయకునిగా చలామణి కావడానికి అర్హత ఉన్నట్టు. సహకరించకపోతే మాత్రం నాయకత్వ లక్షణాలు లేనట్టే, మీకు కనీసం మానవత్వ లక్షణాలు లేనట్టే. అంతేకాకుండా ఎన్నికల్లో పోటీ చేయాలని కుతూహలం చాలా ఎక్కువ ఉంది. మొదటిగా గత ఎన్నికల్లో నా భార్యను అనౌన్స్ చేసినారు, మళ్ళీ నేను తీసుకున్నాను. కానీ ఆ రోజు నేను వేసినటువంటి పిటిషన్ ఏంటంటే ఎక్స్పెడిషియస్ పిటిషన్. ఎక్స్పెడిషియస్ పిటిషన్ అంటే నా కేసులు త్వరగా తేల్చండి నేనే అడిగినా. జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే, మీరు మాట్లాడే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి కార్యకర్తలో మరి వాళ్ళు సభ్యులో ఎవరో తెలియదు నాకు, వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, మీ నాయకుడిని పోయి డిమాండ్ చేయండి.
కందికుంట ప్రసాద్ అనేవాడు పక్కలో ఉన్నాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే అయినా స్థాయి లేదు ఆయనకి, నీ స్థాయి లేదు, నీకు చాలా గొప్ప స్థాయి ఉంది. ఎందుకంటే 42,000 కోట్ల అటాచ్మెంట్స్ ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. దాదాపు ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ పార్టీ అధినేత మీద లేనటువంటి కేసులు మీ మీద ఉన్నాయి. ఇవన్నీ ఉంటే మాకు ప్రజలకు పోవడానికి ఇబ్బంది అవుతుంది, మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది. త్వరితగతిన మీ కేసులు పూర్తి చేయమని మీరు పిటిషన్ వేయండి అని జగన్మోహన్ రెడ్డికి 1 కోటి సంతకాలు సేకరణ చేసి ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఈ మాట ఎందుకంటానంటే, మొన్నటికి మొన్న ఒక ఆయన రాష్ట్ర